హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి హైదరాబాద్ హైవేకి స్వాతి థియేటర్ సెంటర్కి కేవలం అర కిలోమీటర్ దూరంలో చాలా తక్కువ రేటుకి ఒక మంచి ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. కేవలం గజం ఇరవై ఎనిమిది వేల రూపాయలకి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈరోజు మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ ఇదండి. దీంతో పాటు ఇంకొకటి కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. రెండు కూడా ఖాళీ స్థలాలేనండి. విజయవాడ భవానీపురం స్వాతి థియేటర్ సెంటర్కి హైదరాబాద్ హైవేకి కేవలం పావు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. సో మీకు చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ల్యాండ్ అనమాట. ఈ స్థలం మొత్తంగా మనకి నూట యాభై గజాలు ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, రోడ్డు ఫేసింగ్ వెడల్పు నలభై ఐదు వెడల్పు ముప్పై లోతుండే నూట యాభై గజాల స్థలం. సో ఫైనల్ కాస్ట్గా మనకి ముప్పై ఎనిమిది వేల రూపాయలు గజం స్థలం చెప్తున్నారండి. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ గజం స్థలం ముప్పై వేల రూపాయలు, గవర్నమెంట్ వాల్యూ ముప్పై వేల రూపాయలు. ఇప్పుడు మనకి సేల్కి ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఫైనల్ ప్రైస్గా సేల్ చేస్తున్నారు. ఇది ఇంకొక స్థలం అండి. సో ఇది మనకి దక్షిణం ఫేసింగ్ ఉంటుంది. ఇంతకుముందు చూసిన స్థలం ఉత్తరం ఫేసింగ్ స్థలం అనమాట. ఇది దక్షిణం ఫేసింగ్ స్థలము. సో ఇది మొత్తం మనకి నూట ముప్పై ఆరు గజాల స్థలం అనమాట. ఇది కూడా మనకి స్క్వేర్ బిట్టేనండి. ముప్పై నాలుగు ముప్పై ఆరు కొలతల్లో ఉండే నూట ముప్పై ఆరు గజాల స్థలం. ఇది దక్షిణం ఫేసింగు. సో ఇది గజం స్థలం ఇరవై ఎనిమిది వేల రూపాయల ఫైనల్ ప్రైస్గా సేల్కి వచ్చిందండి. ముందు చూసిన ఉత్తరం ఫేసింగ్ స్థలం ముప్పై ఎనిమిది వేల రూపాయలు, ఇది గజం ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఫైనల్ ప్రైస్గా సేల్కి వచ్చిందండి. రెండు కూడా మీకు పక్క పక్కనే ఉంటాయి. ఈ స్థలం ముందు రోడ్డు మనకి పన్నెండు అడుగుల సిమెంట్ రోడ్డు అండి. సో ఈ రోడ్లో మీకు ఆటో లేదా మనకి టాటా ఏసీలు చిన్నవి కార్లు కూడా వచ్చేస్తాయి అనమాట. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. పక్కా రిజిస్ట్రేషన్ అండి. మీకు ముప్పై సంవత్సరాల నుంచి సుమారుగా లింక్ డాక్యుమెంట్స్ అయితే ఉన్నాయి. స్వాతి థియేటర్ సెంటర్కి హైవే కూడా దగ్గరగా ఉన్న మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ల్యాండ్స్ కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ మీరు తీసుకోవాలనుకుంటే తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో ఎవరైనా ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయినా కూడా విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి. ఐదు వందల రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. మూడు నెలల వరకు ఈ సర్వీస్ ఉంటుంది. మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో మీకు నచ్చిన బడ్జెట్లో మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చండి. ఏ ప్రాపర్టీని మీరు ఫైనల్ చేసుకున్నా కూడా బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది నార్త్ ఫేసింగ్ ల్యాండ్. ఇక్కడ గజం స్థలం ముప్పై ఎనిమిది వేల రూపాయల ఫైనల్ అనమాట. సో ఇంకొక స్థలం ఉంది కదా, అది దక్షిణం ఫేసింగ్ స్థలం అనమాట. అది గజం స్థలం మనకి ఇరవై ఎనిమిది వేల రూపాయల ఫైనల్ ప్రైస్ అండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకొని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటామండి. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. ఆ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మేము ఓన్లీ ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, independent houses, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తాం. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ల్యాండ్స్ ఉంటే కనుక మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము. లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. మీకు బ్యాంక్ లోన్స్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా చేస్తాము. Labour contract, material contract, cupboards, ceiling, మీకు వుడ్ వర్క్, ఈ విధంగా ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.